యాదైనా ఛానల్ అది బిఎస్ఆరా?
BSR bulls.
చూడండి, ఒకరికి ఒక న్యాయం ఉండదు, మొత్తం కట్టకపోండి. తిక్కి తిక్కి చేస్తే మాత్రము కాలు చేతులు పూర్తి చెప్తాను మిమ్మల్ని.
అది పోయింటే పెట్టిన గ్రూప్లోకి వాళ్ళే చూసుకుంటారు.
వస్తుందండి, వస్తుందా
ఆడ గ్రూప్లో పెట్టినా ఇంటికాడ ఉండి చూస్తారని
యూట్యూబ్లో? అంటే ఈ ఊరు గ్రూప్ ఉందా?
గ్రూప్లో పెట్టి కాజాను. ఇది ఫార్మర్స్ అదొకటే ఇంకా అని పెడితే చాలు మాకు.
కాజీపురం గ్రూపు. ఇది ఇది
అవన్నీ ఏం లేదు, అది పిగ్గాని పర్వాలేదులే. ఇంక అవన్నీ ఏం లేదు, ఇంక ఇది ఒకటే కాజరం. ఏ పర్వాలేదు వద్దు.
ఇప్పుడు ఇదేనా ఫోటో? ఇది
ఇప్పుడు ఇదే
ఇది నా నంబర్ సెండ్ చేయని ఫోటో.
ఇదే
79 నా నంబరు. కాజీపురం ఇది.
చెప్తున్నా.
79 89 36 32 39. పెంచులపాడు.
ఇంతవరకు ఎక్కడ అల్లెలో ఇంతవరకు అల్లెమ్మగం కూడా చూడలేదట. మొదటిసారిగా ఈ గ్రామంలోనే పోటీలో పాల్గొంటున్నాడు. అంటే వ్యాపారం ఆయన ఎన్నో ఎత్తుకత్తుంటాడు, అమ్ముతుంటాడు. కానీ ఈ జతను పోటీలో పాల్గొనాలని చాలా రోజుల నుంచి తెచ్చుకొని పోటీలో ఇప్పుడు ఫస్ట్ టైం పోటీలో ప్రవేశపెట్టారు. సర్పంచ్ ప్రేమ్ కుమార్ యాదవ్ గారు, నేమకల్లు సర్పంచ్.
కానీ అబ్బా కాని తండ్రి, పొద్దు పొద్దు ఎండ ఏం చూడండి. అబ్బా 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 అబ్బా.
ఇంకా రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
నరబ్బా రా రా రా.
అందరూ కూడా ధన్యవాదాలు. ఎవరైనా కూడా మనలోని మనవని మనలోని ఎవరు కూడా దగ్గర రావద్దనన్నా,
ఎందుకంటే మనకి ఆ చెడ్డ పేరు వద్దు. ఈ రోజు ఏమంటే మనం ఏదో సంతోషం కొద్ది తింటున్నాము, ఏం ఎక్కడ పోలేవు. ఈ రోజు ఫస్ట్ టైము బేటాలు లేవు, ఆ గుంజినంత గుంజినే చాలా అదికే సంతోషం. ఎవరు కూడా ఆర్భాటము గలాట అది ఇది చేయకండి.
మంచి మాట మాట్లాడుతావు అప్ప, అది అప్ప.
సర్పంచ్ అనట అమ్మినాడేం కదా, సిగ్గులకి అమ్మినాడా?
తెచ్చినాడు అదే పని.
ఇప్పుడు సర్పంచ్ వినే సొంత జత మస్తాన్ సోము మస్తాన్ జత నెక్స్ట్ జత అండి. ఈ జత అయిపోయిన తర్వాత జనగిరి మస్తాన్ జత.
లైవ్ అబ్బా, యా ఛానల్ అబ్బా?
BSR bulls
Shri Bangaramma తల్లి ఆశీస్సులతో ప్రేమ్ కుమార్ యాదవ్ గారు సర్పంచ్, నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా.
అమ్మ వేద్రం నాయన తండ్రివి.
ఐలా పైలా మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మనగాడు పుట్టే మన్నాడు తెచ్చా.
అబ్బా అమ్మా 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 అబా
ప్రేమ్ కుమార్ యాదవ్ గారు అబ్బాయి ఎద్దుల్లో ఏదో 1,00,000 రూపాయలు మిగులుతుంది అయితే. ఆహా! ప్రేమ్ కుమార్ యాదవ్ గారు సర్పంచ్, నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా.
ఎదురెవరు అంటే ఎవరు
నెల్లూరమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి.
ఏం కల్లనే
నేసే నాగరాజు గారిని బాగా లైన్లో ఉండాలబ్బా. చేను తీసుకుంటే
రెండో రౌండ్ అన్న ఎద్దులు రన్నింగ్ లో ఉన్నప్పుడు అడ్డం తగలద్దండి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి సమానంగా ఉన్నాయి. ప్రేమ్ కుమార్ యాదవ్ గారు సర్పంచ్. కవ్వ కేక. ఒక్క చేత్తో బాబు, ఒక్క చేత్తో, బాబు, ఒక్క చేత్తో.
గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి.
ఓ కొట్టండి బాబు,
అందరికీ చెప్పి మీరే కొడితే ఎట్లా?
అది కదా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదో స్థానానికి కూడా వెనుకంజలోనే ఉన్నాయి. అబ్బో, 20-20 మ్యాచ్ మొదలైంది.
20-20 మ్యాచ్ సార్ ఇప్పుడు.
ఆహా, 50-15.
50-50.
భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సర్పంచ్ ప్రేమ్ కుమార్ యాదవ్ గారు, నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, బంగారమ్మ తల్లి ఆశీస్సులతో
హలో
కేక.
హలో
నా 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 నో.
హలో.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానంలో తలారి వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత ఏడో స్థానంలో ఉన్నాయి.
అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏమని అయ్యా మైకుల్లో సౌండ్ ఉండే కొద్ది తగ్గిస్తావా ఎక్కిస్తున్నావా?
సమయం లేదు మిత్రమా. శరణమా రణమా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మనం ఏం చేయటం రూపాయలు అంటే
అమ్మ సీమ టపాకాయలు పట్ట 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 సీమ టపాకాయలు పేలుతున్నాయి.
మీరు వంక ఇస్తేనే.
పుష్ప అంటే అనుకుంటువా? ఫైర్.
ఎనిమిదవ రౌండ్, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి కూడా 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండు చేతులతో కొరడా తీసుకొని కొట్టాలి. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇవి ఎక్కడ లక్ష్మీబాణాలు, ఇవి ఎక్కడ?
సోము యాంకర్ వచ్చేసి నారాయణ స్వామి గారు అండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంతో సమానంగా ఉన్నాయి.
సమయం లేదు.
11వ జతవారు అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా తప్పు బాబు,
తమ్ముడు
తప్పు.
Yellow colour, yellow colour T shirt.
రెండు చేతులతో కొట్టరాదు.
అది కాదనైనా తోక నట్టు లేకపోతే తలేరు మోకు తిప్పినట్టు తిప్పుతున్నాడు. Yellow colour T shirt
Mohan మామకి తలవాలు అయిపోయి వచ్చినాయి.
oil engine start చేసినట్టు తిప్పుతున్నాడు.
ప్రేక్షకులందరూ ముయి పెట్టాల్సిందిగా కోరుతున్నాము.
గుమ్మరాల పాలకుర్తి సాహెబ్ ఉండే పాలకుర్తి సాహెబ్.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రేమ్ కుమార్ యాదవ్ గారు, సర్పంచ్, నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్న 5 నిమిషాల సమయం.
మోహన్ మామ తలవాలు
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తన్న కొరకల్లారా.
ఒకేషన్ చూడు, కోసేదేం లేదు, తీసుకొని పోవడమే.
నా మీరు పక్కన, మీరు వెనక్కి.
అబ్బా,
నో
పెళ్లి చేత్తో గోవింద్ గారు, శివ గోవింద్ యాదవ్ గారు, పందికోనా నిన్ను కుక్కలతో కనిపిస్తాను చూడు.
నో
4 నిమిషాలు. 10వ రౌండ్ 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సమయం లేదు.
BSR bulls.
ఏడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా రావద్దు ఎవరు. ఏ దూరం రానా, కోర్టు బయట, కోర్టు బయట ఎవరైనా కానీ కమిటీ మెంబర్లైనా కోర్టు బయట. ఏ బసవరాజు నీకు సపరేట్ చెప్పాలా, పక్కకు రా. కాలు మీద పడుతుంది, కాలు మీద పడుతుంది, కాలు మీద పడుతుంది.
మీరు రావద్దు.
ఏ ఎద్దును తోలండి, ఎద్దును తోలండి.
3 నిమిషాలు.
కమిటీ మెంబర్లు రాంపూరేనా? ఓ రాంపూరేనా, కోర్టు బయట. ఏ సినిమానా, ఏ సినిమానా
కేక. ఆహాహా. అబ్బా, కుంకుమ పట్టించారు, రక్తం కారుతుంది ఎర్రగా.
నో, మీరు ఎందుకు గుంపులు గుంపులు తిరుగుతారు మీరు?
అది సాంబార్, సాంబార్
ఆహాహా.
సాంబార్, సాంబార్. సీనప్పన్న, సీనప్పన్న, కొండుకూర వలిసినాము, మీరు
11 అన్నా నాన్న ఆగు. 11 రౌండ్ 3300 అడుగుల దూరం 2 నిమిషాల సమయం. 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని ఏడో స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ yellow T shirt, yellow T shirt రెండు చేతులతో కొట్టకూడదు.
ఒక్క చేత్తో. అయ్యా శివగోవింద్ యాదవ్ గారు, నువ్వు తోళ్ళు తోలినావు, నువ్వే కొడితే ఎట్లా? పందికోన రైట్.
సమయం లేదు, సమయం లేదు.
సమయం ఒక్క నిమిషం. అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు బయలుదేరి రావాలా?
అబ్బా, కేక, ఏయ్! అబ్బా, కొలత పెట్టి కొడుతున్నారు. 30 సెకండ్లు కుంకం పట్టించారండి, చేత్తో రుద్దినారు. 20 సెకండ్లు ఇంకెందుకులే.
వదిలే వదిలే,
40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏం ప్రైజులకు వస్తాయా?
లాస్ట్ ఏదో ఒక ప్రయోజనం కట్టబెట్టండి అయ్యా మాకు.
సమయం పూర్తయినది.
గెలిచేటంటే కాదు, ఫస్ట్ ప్రైజ్ అంటే కాదు, పువ్వు కరపడి వేసారు. రక్తం వస్తే కొట్టారు దానికి.
కొట్టాకండి, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
బంగారమ్మ తల్లి ఆశీస్సులతో ప్రేమ్ కుమార్ యాదవ్ గారు సర్పంచ్, నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 3619 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి 8వ స్థానంలో ఉన్నాయి ప్రస్తుతానికి.